ఐ పోలవరం మండలం కొమరగిరి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ, గ్రామస్తుల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు, వాయునందన బృందం ఈ పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు దంపతులు పీటలపై కూర్చొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ప్రధానంగా స్వామివారికి తెల్లవారుజాము నుండి అభిషేకాలు, అనంతరం లక్ష బిల్వార్చన, సాయంత్రం దీపోత్సవం పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
తర్వాత కుంకుమ తీసుకోవడం వాళ్ళిద్దరూ కూడా కుంకుమ
కుంకుమ ఇచ్చే వాళ్ళకి
శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మ శ్రీ వల్లీ దేవసేనయోః ఉభయోః దేవతా ప్రీత్యర్థం దేవతాయాः ప్రీత్యర్థం లలితా సహస్రనామ కుంకుమ పూజాం కరిష్యే. నీరు ముట్టుకోండి, పూజ చేయండి. అలాగే బిలవదలా పూజ చేయండి. అలా అమ్మవారి దగ్గర మీరు బిలవదలా వేయమని అలాగే ఓం ఓం శ్రీ వల్లీ దేవసేన దేవసేన దేవసేనాభ్యాం నమః. ధ్యాయామి ఆవాహయామి సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, స్నాపయామి, హస్తార్థం పుష్పం సమర్పయామి, యజ్ఞోదార్థం పుష్పం సమర్పయామి, శ్రీ గంధార్థం పుష్పం సమర్పయామి. ప్రాణాపాయ చూడు కుంకుమ తీసిన. ఓం సింధూరాణ విగ్రహాం త్రయనాం మాణిక్యమౌనిస్ఫురతు తారానాయకశేఖరాం విముఖీవాస్మ్యవీరవక్షోరుహాం పాదభ్యామలిపూర్ణ.